ఒక Breaking News, తెలంగాణ పోలీసులకు సవాల్ విసురుతోంది బీదర్ ముఠా. ఒక Breaking News డీటెయిల్స్ మనం చూస్తున్నాము. హైదరాబాద్ అఫ్జల్గంజ్ లో కాల్పుల కలకలం రేగింది. ట్రావెల్స్ బస్ క్లీనర్ పై దుండగులు కాల్పులు జరిపారు. బీదర్ ఏటీఎం దొంగల ముఠాగా పోలీసులు తేల్చారు. బీదర్ పోలీసులను చూసి కాల్పులు జరిపారు ఆ దుండగులు. దుండగుల కోసం పోలీసుల గాలింపు కొనసాగుతోంది. ఉదయం బీదర్ లో భారీ దోపిడీకి పాల్పడ్డారు ఆ దొంగలు. ఏటీఎంలో డబ్బులు నింపే వాహనంపై కాల్పులు జరిపి తొంభై లక్షల రూపాయలు ఎత్తుకెళ్లారు ఆ దొంగలు. బీదర్ నుంచి హైదరాబాద్ వచ్చారు ఆ దొంగలు.
అన్న వీడియోస్ వస్తున్నాయి, ఒక్క నిమిషం. వీడియోస్ పెడుతున్న, ఒక్క నిమిషం.
మనం టీవీ స్క్రీన్ పైన చూస్తున్నాము. తెలంగాణ పోలీసులకు బీదర్ ముఠా సవాల్ విసురుతోంది. హైదరాబాద్ అఫ్జల్గంజ్ లో కాల్పులు ఇప్పుడు కలకలం రేపాయి. ఒక ట్రావెల్స్ బస్సు క్లీనర్ పై దుండగులు కాల్పులు జరిపారు. బీదర్ ఏటీఎం దొంగల ముఠాగా పోలీసులు తేల్చారు. బీదర్ పోలీసులను చూసి ఆ దుండగులు కాల్పులు జరిపినట్టుగా తెలుస్తోంది. దుండగుల కోసం పోలీసుల గాలింపు కొనసాగుతోంది. ఉదయం బీదర్లో భారీ దోపిడీకి పాల్పడింది దొంగల ముఠా. ఏటీఎంలో డబ్బులు నింపే వాహనంపై కాల్పులు జరిపి తొంభై లక్షల రూపాయలు ఎత్తుకెళ్లారు ఈ దొంగలు. బీదర్ నుంచి హైదరాబాద్ వచ్చారు ఆ దొంగలు.
అన్న వీడియోస్ వస్తున్నాయి, ఒక్క నిమిషం.
అక్కడ క్లీనర్ పైన కాల్పులు జరిపారు, జరిపి పారిపోయారు.
వీడియోస్ పెడుతున్న, ఒక్క నిమిషం.
మా ప్రతినిధి ప్రణీత అడిగి మళ్ళీ మరిన్ని డీటెయిల్స్ తీసుకుందాం. ప్రణీత, ఎంతమంది ఉన్నారు ఆ దొంగల ముఠా? వాళ్ళని పట్టుకునే ప్రయత్నాలు ఏ విధంగా జరుగుతున్నాయి?
ప్రస్తుతం కాసేపు క్రితమే అఫ్జల్గంజ్ బస్ స్టాప్ దగ్గర ఉన్నటువంటి రోషన్ ట్రావెల్స్ లో క్లీనర్ పైన కాల్పులు జరిపారు బీదర్ కు సంబంధించినటువంటి ముఠ. అయితే ఈ బీదర్ ముఠ ఇవాళ ఉదయమే కర్ణాటకలో ఉన్నటువంటి బీదర్ లో ఒక భారీ దోపిడీకి పాల్పడింది. ఎస్బీఐ అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఒక ఏటీఎం లో డబ్బులు నింపేందుకు
ప్రణీత, బీదర్ లో అటాక్ చేసిన ముఠా వీళ్ళు ఒకటే అని కన్ఫర్మ్ అయిందా?
సో ప్రెసెంట్ అదే ముఠా ఈ కాల్పులకు తెగబడినట్టు పోలీసులు అనుమానిస్తున్నారు. ఎందుకంటే బీదర్ లో జరిపినటువంటి కాల్పుల్లో ఆల్రెడీ ఇద్దరు చనిపోయారు, మరొక ఉద్యోగి కూడా గాయపడ్డారు. సో అక్కడి నుండి పోలీసుల వేటను తప్పించుకొని వాళ్ళు హైదరాబాద్ కు వచ్చారు. సో హైదరాబాద్ లో అఫ్జల్ గంజ్ లో వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో తెలియదు కానీ అఫ్జల్ గంజ్ లో ఉన్నటువంటి తరుణంలో వాళ్ళని వెంటాడుతూ బీదర్ పోలీసులు కూడా హైదరాబాద్ కి వచ్చారు. సో ఒక్కసారిగా పోలీసులను చూసినటువంటి వెంటనే అక్కడ ఉన్నటువంటి రోషన్ ట్రావెల్స్ ఉన్నటువంటి ఒక ఆఫీస్ లోపలికి వెళ్ళి సో అక్కడ ఉన్నటువంటి క్లీనర్ పైన ఒకసారిగా కాల్పులకు తెగబడ్డాడు. సో ప్రజెంట్ వీళ్ళ కాల్పుల్లో క్లీనర్ తీవ్రంగా గాయపడ్డాడు, అతన్ని హాస్పిటల్ కి తరలించారు. సో ట్రావెల్స్ ఆఫీస్ లో ఉన్నటువంటి సీసీటీవీ ఫుటేజ్ ను ఆ పోలీసులు పరిశీలిస్తున్నారు. అటు లోకల్ పోలీసులు, హైదరాబాద్ పోలీసులు కూడా ఇప్పటికే స్పాట్ కి చేరుకున్నారు. అక్కడ ఫైర్ చేసినటువంటి బుల్లెట్ ను సైతం ఆల్రెడీ వాళ్ళు ఆ తీసుకున్నారు. సో క్లూస్ టీమ్స్ అన్ని కూడా అక్కడికి చేరుకున్నాయి. ప్రజెంట్ గాయపడినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతన్ని హాస్పిటల్ కి తరలించారు. సో అతడు కోలుకున్న తర్వాత ఆయన స్టేట్మెంట్ అయితే పోలీసులు రికార్డ్ చేయనున్నారు. ఇదే నేపథ్యంలో బీదర్ పోలీసులు ఆల్రెడీ హైదరాబాద్ కు వచ్చారు. సో ఒకవైపు బీదర్ పోలీసులు, మరోవైపు హైదరాబాద్ పోలీసులు ఇద్దరు కూడా ఈ కాల్పులకు తెగబడ్డటువంటి ముఠా కోసం గాలిస్తున్నారు. సరౌండింగ్స్ ఉన్నటువంటి సీసీటీవీ ఫుటేజెస్ ని కూడా వాళ్ళు అన్నిటిని కూడా పరిశీలిస్తున్నారు. ఎందుకంటే ఉదయం కాల్పులు జరిపింది వాళ్ళు బైక్ మీద వచ్చి ఆ బీదర్ లో కాల్పులు జరిపారు. సో అక్కడి నుండి వాళ్ళు పారిపోయి హైదరాబాద్ వరకు వచ్చారంటే ఖచ్చితంగా ఏదైనా వాహనం వాడి ఉంటారు. ఆ వాహనాన్ని ట్రేస్ చేసేటువంటి పనిలో కూడా పోలీసులు ఉన్నారు. సో ఇప్పుడు అఫ్జల్గంజ్ బస్ స్టాప్ లో వీళ్ళు ఉన్నటువంటి పక్కా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నటువంటి పోలీసులు ఇక్కడికి చేరుకొని రెండు రాష్ట్రాల పోలీసులు, అటు బీదర్ పోలీసులు ఇటు హైదరాబాద్ పోలీసులు కూడా ఈ ముఠా కోసం గాలిస్తున్నారు. సో సరౌండింగ్స్ లో ఉన్నటువంటి చెక్ పోస్టులను సైతం పోలీసులు అనౌన్స్ చేసినట్టు తెలుస్తుంది.
రైట్ రైట్ ప్రణీత, అది అప్డేట్. తెలంగాణ పోలీసులకు సవాల్ విసురుతోంది బీదర్ దొంగల ముఠా. హైదరాబాద్ అఫ్జల్గంజ్ లో కాల్పుల కలకలానికి సంబంధించిన Breaking News మనం చూస్తున్నాము. ట్రావెల్స్ బస్ క్లీనర్ పై దుండగులు కాల్పులు జరిపారు. అతన్ని హాస్పిటల్ కి తరలించి చికిత్స అందిస్తున్నారు. బీదర్ ఏటీఎం దొంగల ముఠాగానే పోలీసులు ఇప్పటివరకు అనుమానిస్తున్నారు. బీదర్ పోలీసులను చూసి దుండగులు కాల్పులు జరిపినట్టుగా తెలుస్తోంది.
అన్న వీడియోస్ వస్తున్నాయి, ఒక్క నిమిషం. వీడియోస్ పెడుతున్న, ఒక్క నిమిషం.